రఘురాం ఒంటరిగా అక్కడ కూర్చుని ఉంటాడు. ఇంతలో అక్కడికి శాలిని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన వీల్ చైర్ పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు, ఇక్కడ మీకు బోరు కొడుతుందా? బయటికి తీసుకుని వెళ్ళమంటారా మామయ్య గారు? బయటికి తీసుకుని వెళ్ళమంటారా, లేదంటే పైకే పంపించేయమంటారా? మీరు చనిపోవడానికి ఒక కారణం ఉండాలి కదా. పైకి పంపించాలంటే కొంచెం టైం పడుతుంది మామయ్య గారు, ఖచ్చితంగా పంపిస్తాను, మీరేం బాధపడకండి అని చెప్పి శాలిని అంటూ ఉంటుంది. ఇంతలో విరాట్ అటుగా వస్తూ ఉంటాడు. ఇక అటుగా వచ్చి శాలిని వాళ్ళ నాన్న వీల్ చైర్ పట్టుకొని వాళ్ళ నాన్నతో మాట్లాడడం చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక శాలిని అయితే వాళ్ళ మామయ్యతో ఖచ్చితంగా మిమ్మల్ని నేను పైకి పంపించేస్తాను అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే విరాట్ శాలిని అంటూ గట్టిగా పిలుస్తాడు. దాంతో శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు, ఎందుకు అంత గట్టిగా అరిచారు అని చెప్పి శాలిని అంటుంది. ఇక విరాట్ అయితే వెంటనే శాలిని దగ్గరకు వచ్చి నువ్వు మా నాన్న వీల్ చైర్ ఎందుకు పట్టుకున్నావు? నువ్వు మా నాన్న వీల్ చైర్ పట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి, క్రాంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఎందుకు విరాట్ అరుస్తున్నాడు అని చెప్పి క్రాంతి, జగదీశ్వరి వాళ్ళిద్దరూ కూడా బయటకు వస్తారు. ఇక అక్కడ ఉన్న శాలినితో విరాట్ అయితే గొడవ పడుతూ ఉంటాడు. అలా విరాట్ శాలినితో గొడవ పడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న క్రాంతి, జగదీశ్వరి వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. అసలు విరాట్ నీకేమైంది? శాలిని నాన్న వీల్ చైర్ పట్టుకుంటే నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అక్కడ ఉన్న క్రాంతి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే ఏం తెలియనట్టుగా నటిస్తూ ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అది చూసి విరాట్ అయితే లేదు శాలిని నాన్న వీల్ చైర్ పట్టుకోవడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను అని చెప్పి విరాట్ చాలా గట్టిగా అంటాడు. ఇక ఆ మాట విని క్రాంతి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు.